సంకల్ప దర్శనం త్రీ సిక్స్ నైన్ స్వాగతం. మనం మొన్న ఒక లైవ్ చేశాను కదా నిధుల గురించి అని చెప్పేసి, నేను అందులో ఆ నిధులలో ఓన్లీ రాజుల దగ్గర ఉండే వాళ్ళ సైనికుల కోసం మనం నిధి కోసం మాట్లాడుకున్నాము. ఈరోజు రాజులు అప్పటి రజాకారులప్పుడు అప్పటి రాజులు వాళ్ళు ఏం పెట్టిర్రు, ఏం చేసిర్రు, వాళ్ళ ధనంనంతా ఎక్కడెక్కడ కనబడకుండా పెద్ద పెద్ద కోటలల్లో ఎక్కడ ఎక్కడ పెట్టేసిర్రు అనేది కొన్ని ఎన్నో సినిమాలు తీసిర్రు సినిమా రూపంలో కూడా. కానీ కరెక్టే, అవన్నీ కొన్ని కోటలల్లో వాటిని భద్రంగా మహారాజులు వేరే రాజులకు వేరే రాజులు వేరే దేశాన్ని వాళ్ళు యుద్ధానికి కనిపోయినప్పుడు ఆ యుద్ధము జరిగే ఆ ప్లేస్లో ఉన్న రాజులు ఏం చేసిర్రంటే ఆ ధనంనంతా వాళ్ళ కింద భూగర్భంలో బొయ్యారాలు చేసేటోళ్ళు. బొయ్యారాలు వాళ్ళు ఆల్రెడీ బొయ్యారాలు చేసుకునేటోళ్ళు అనమాట. ముందే ఒక రాజభవనం కట్టాలంటే వాళ్ళు ధనంని క్షేమంగా ఎక్కడ పెట్టుకోవాలి ఏందని చెప్పేసి వాళ్ళు ముందే బొయ్యారాలు చేసి అందులో ఎవ్వరికి తెలియకుండా వాళ్ళు మొత్తం ఆ ధనంని, ఎందుకంటే శత్రువులు వేరే రాజు వాళ్ళు వస్తుర్రు అంటే ఇక్కడ ఉన్న రాజులు ఏం చేస్తుండే చేసేవాళ్ళంటే అదంతా ఒక స్వరంగాలు, ఇక్కడ నుంచి వాళ్ళు పారిపోడ పారిపోవడానికి స్వరంగాలు దవ్వుతుండే. ఆ స్వరంగాల మధ్యనే ఈ ధనంని వీళ్ళు కాపాడుకోవడం కోసము ఈ ధనంనంతా పెద్ద పెద్ద బొయ్యారాల కింద పెద్ద పెద్ద రూమ్లు కానీ వాళ్ళ సేఫ్గా తీసుకుపోయి అందులో అన్నీ జమ చేసేవాళ్ళు. నగలు, నాణ్యాలు, ప్రతిదీ, ముత్యాలు, రత్నాలు, రవరత్నాలు, డైమండ్స్, రింగులు, వెండి వెండి కంచాలు, వాళ్ళు వెండి బంగారు కంచాలల్లో తినేవాళ్ళు అనమాట. అప్పటి స అప్పటి మా రాజు మొత్తం అవన్నీ తీసుకుపోయేసి పెద్ద పెద్ద ఇప్పుడు మనకు ఇప్పుడు ఒక్కొక్కసారి కోటలలోకించి ఎవరన్నా ఏదన్నా ఏదో ఒక పని చేయనికపోతే అన్ని బండారాలన్నీ ఇట్లా బయటపడుతుంటాయి. అప్పుడు అవి మనం తీసుకోలేకపోతాం వాటి మీద, ఎందుకంటే కొన్ని ఏళ్ళ తరతరాల నుంచి కొన్ని శత్రు మొత్తము వాటి మీద బంధించి పెట్టేసరికి వాటి మీద అన్నీ గా అంటే గాలి అంటే రాక్షసులు ఇట్లా ఉండేవాళ్ళు తీరుతారు. ఎవరన్నా పోతే వాళ్ళు తీసుకున్నా వాళ్ళకు దక్కదు, వాళ్ళు ఆ ధనంని అనుభవించరు. ఆ ధనం తాకితే ఏదో ఒకటి వాళ్ళకు అయిపోయి కానీ ఏదో దోషాలు జరగడం కానీ, వాళ్ళు ఏదో ప్రాణ ప్రాణాలు కొంచెం డేంజర్ జోన్లో ఉండడం కానీ ఆ విధంగా జరిగేటివి అన్నమాట. అట్లా మా రాజులు ఏం చేసేటోళ్ళు అంటే ఆ కింద బండ బండలు పెద్ద పెద్ద రాళ్ళు దాని మీద నక్షలు దించేసి కింద కింద పెట్టేసి వాళ్ళు రాజ్యం రా యుద్ధానికి పోయేసరికి అలా బతికినప్పుడు ఆ ఆ ధనము ఎవరైతే పెడతారో వాళ్ళకే తెలుస్తుంది. దాని మీద ఏమేమి పెడతారు, ఏంటిది నక్ష, ఏ ఏ గుర్తు పెట్టి మనం, ఎందుకంటే ఒక్కోసారి మన ఇంట్లో మనము కొన్ని వస్తువులు మనం పెట్టినవి మనమే మర్చిపోతాం. అట్లాంటిది వాళ్ళు రాజులు అట్లా పెట్టేసి పాపం బతికినరా సరే రిటర్న్ వచ్చి తీసుకుంటారు. ఇక బతకలేదు అంటే ఆ ఆ ధనము ఆ బండాగారం అక్కడనే ఉండిపోతుంది. ఇంకా దాన్ని అది ఎవరు తీసుకుంటారో అనేది తెలియదు. ఇంకా అది కళ్ళల్లో కనబడిందంటే అదృష్టము. ఒకవేళ వాళ్ళు తీసుకున్నా కానీ దాన్ని ఉప ఆ ధనంని వాళ్ళు ఉపయోగించవచ్చా లేదా, ఎందుకంటే మనం బ్రతుకుంటేనే కదా ఏదైనా డబ్బైనా ధనమైనా వాడుకుంటేనే కదా విలువ, ప్రాణం ఉంటేనే కదా విలువ ఆ ధనంకైనా డబ్బుకైనా దేనికైనా. ప్రాణం లేనప్పుడు ఆ ధనము డబ్బు ఏం చేసుకుంటారు? అప్పుడు రాజు వాళ్ళు పెట్టిర్రు కాబట్టే అలా ప్రాణాలు లేకుండా అక్కడ వదిలేసిపోయారు. ఏం ఏం వాళ్ళకి ఉపయోగం లేదు కదా. కాబట్టి ఏ ధనమైనా ఏదైనా మనకు ఉపయోగం బ్రతికుండి ఆ ధనం వల్ల కానీ మనం దొరికే నాణ్యాల వల్ల కానీ దొరికే నిధుల వల్ల కానీ అవి మనకు ప్రయోజనం కావాల. ప్రయోజనం ఉంటేనే ఆ ధనానికి విలువ. అది మన అవసరాలు తీర్చుకు తీరుస్తేనే ఆ ధనంకి ఒక వాల్యూ. మనం అట్లనే పెట్టేసి ధనం ఉంది కదా అని భద్రంగా దాచిపెట్టుకొని మళ్ళా దొరికిన ఒకవేళ అది అట్టిట్లా చేసి కష్టపడి దొరికిన ధనాన్ని మళ్ళీ మనం దాచుకొని మళ్ళీ అది గుంతలో పెట్టేసి ఎవరికి ఉపయోగపడకుండా అది అట్లనే చిలుము బట్టి అట్లనే ఉండిపోతుంటుంది. కాబట్టి కొంతమంది ఒక్కొక్కసారి ఆ రాజులు అట్లా చేసేవాళ్ళు అట్లనే ఉండిపోయి బండారాలు బండారాలు మన భాగ్యనగరంలో మస్తు నిధులు మస్తు నిధులు ఉన్నాయి. మస్తు మస్తు బండారాలు కింద పాతి పెట్టి ఉన్నాయి. మన చార్మినార్ కాడ కూడా మహాలక్ష్మి పిలిపిస్తే మహారాజు ఆ చార్మినార్ కాడ అది మహాలక్ష్మి వచ్చేసిందని ఆ చార్మినార్ రాజు ఏం చేసిండు, నేను పోతే నన్ను ఆమెకు మర్యాద చేసి పంపించేవాల్సి వస్తుంది, నేను పోకపోతే నా కోసం వచ్చింది కాబట్టి మాట మీద అక్కడనే ఉండిపోతుంది మహాలక్ష్మి అని చెప్పేసి ఆ రాజు తెలివితో ఏం చేసిండంటే చేయి కింద ఉన్న సైనికుని పంపించి మహారాజు వస్తున్నాడు నువ్వు గేటు కాడ అట్లనే ఉండు అని చెప్పేసి ఆ చార్మినార్ పక్కన మహాలక్ష్మి టెంపుల్ ఉంటుంది చూడండి, అక్కడ ఆ మహాలక్ష్మి ఏం చేస్తుంది అక్కడనే వెయిట్ చేస్తుంటుంది. నువ్వు ఇక్కడనే ఉండు తల్లి, రాజు వస్తాడంట, రాజు వచ్చేసరికి వచ్చే వరకు మీ నువ్వు ఆడనే ఉంటే రాజు వచ్చినాక అప్పుడు, ఎందుకంటే మాట మీద ఒక మనిషిని కలిసేదాకా పోయేవాళ్ళు కాదు కదా. అప్పుడు ధనలక్ష్మి మాత వచ్చిందంట. వచ్చి ఆ భాగ్యనగరానికి చార్మినార్ పక్కన అదే మహాలక్ష్మి అప్పుడు ఏం చేస్తాడు, సరే అని శత్రువు పంపిస్తే అప్పుడు ఈ మహారాజు ఏం చేస్తాడు తెలివితోని, నేను పోయిందంటే ఆ తల్లిని కలవగానే ఆమె ఏ మాట్లాడడానికి వచ్చిందో చేసేసి వెళ్ళిపోతుంది. అప్పుడు నేను ఆపలేను, ఎందుకంటే లక్ష్మీదేవతని ఆపలేము, చంచలనమ్మ తల్లి ఆమె ధనలక్ష్మి కాబట్టి ఒకళ్ళ దగ్గర ఉంటుంది, ఒకళ్ళ దగ్గర పోతుంది, చేతులు మార్పిడి అయితేనే ఉంటుంది కాబట్టి ఇట్లా అవుతుంది అని చెప్పేసి సరే అని తిరిగి నేను నువ్వు వచ్చేదాకా అమ్మ ఎవరు సైనికుడు ఏమన్నాడు, నేను రాజును వచ్చేదా తీసుకొచ్చేదాకా నువ్వు ఈయనే ఉండాలని ఆ మళ్ళా మహాలక్ష్మికి చుట్టూ రౌండ్ సర్కిల్ గీస్తాడనమాట సైనికుడు. సర్కిల్ గీసి అమ్మ నువ్వు ఈ గీత దాటి బయటికి పోవద్దు, నువ్వు గీత దాటి బయటికి పోయినావంటే నా మీద ఒట్టు అని ఒట్టేయించుకొని గీత రౌండ్గా చుట్టేసి అప్పుడు పోయి నువ్వు ఈయనే కూర్చో తల్లని చెప్పేసి రాజు దగ్గర పోతాడు సైనికుడు. సైనికుడు పోయి మహారాజా మహారాజా నేను ధనలక్ష్మికి ఇట్లా పెట్టినాను, చిట్టు నేను ఒట్టేపించుకొని వచ్చినా, నువ్వు ఈయనే ఉండాలా, నేను వచ్చేదాకా నువ్వు కదలొద్దు తల్లి అని చెప్పేసి ఒట్టేయించుకొని వచ్చిన మహారాజా అనగానే మహారాజు ఏం చేస్తాడు తెలివితోని ఆ సైనిక్ ఆ సైనికుని చంపేసేస్తాడు. ఎందుకంటే ఈ సైనికుడు పోయిండనుకో నన్ను తీసుకోపోతాడు, ధనలక్ష్మి ఈ భాగ్యనగర్కి నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఆయనని అక్కడక్కడ అప్పుడు రాజులలో అంతే ఇంకా అట్లా చంపేసేస్తాడు. చంపేయంగానే ఇంకా మా అప్పుడు బాధ, అప్పుడు మా ధనలక్ష్మి అక్కడనే ఉండిపోతుంది, రాజు గలవాడు, ఆ ధన ధనం అనేది అట్లా ఉండిపోతుంది. అందుకనే ద చార్మినార్లో అప్పుడు ఒకప్పుడు ప రత్నాలు ఇట్లా గోడల పొంటి దొరకడాలు అక్కడ కుప్పలు కుప్పలు పోసి డైమండ్స్ ఇట్లా అమ్మేటోళ్ళు అంట. మనం ఇట్లా కూరగాయల మార్కెట్ ఎట్లనో అట్లా వజ్రాల మార్కెట్లు అట్లా ఉండేసి ఇప్పుడు దానికి నిబంధనలు అప్పుడు చిన్న చుట్టుపక్కల వాళ్ళు కూడా పోయి కొన్ని దొరికితే అట్లా గొప్ప గొప్ప అయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉండే. అట్లాంటిది ఇప్పుడు అన్నీ కట్ బంద్ చేసేసారు. ఇప్పుడు ప్రజలకు అనేది చాలా పరిస్థితి డబ్బు పరిస్థితి వచ్చేసింది. బీదోళ్ళు బీదోళ్ళుగానే ఉండిపోతారు, గొప్పోళ్ళు గొప్పోళ్ళుగానే అయితేనే ఉన్నారు. అప్పుడు అట్లా ఆ రకంగా రాజులు ఉండేవాళ్ళు అన్నమాట. అట్లా ధనము దాచిపెట్టి ఉన్నారు. అందుకే మన భాగ్య మన హైదరాబాద్ అంటేనే భాగ్యనగరము, అంటే ధనానికి మూల మూలము మన భాగ్యనగరము. కాబట్టి మనకు అన్ని విధాల అష్టలక్ష్ములు మన భాగ్యనగరంలో ఉన్నారు. ఎందుకంటే మన భాగ్యనగరంలో అందరం పూజలు చేస్తాము, అన్ని విధాల దేవుళ్ళకు మనం మొక్కుతాము, ముడుపులు కడతాము, తీరుస్తాం. కాబట్టి దై దేవుళ్ళ భక్తి ప్లేస్ మన భాగ్యనగరం. కాబట్టి మన భాగ్యనగరానికి ఏ ఆపద వచ్చినా ఇట్లొస్తుంది, ఇట్లా పోతుంది. అట్లా మనం దేవుళ్ళని మనం తెలుగు వాళ్ళు మనము సాంప్రదాయంగా పూజలు పునస్కారాలు చేస్తున్నాం కాబట్టి మన దేశము ఎంత ఎటువంటి వైరస్ వచ్చినా ఏం వచ్చినా మనం తరిమికొట్టే తెలివినిచ్చిండు, మనం ఏ విధంగా చేసుకో పూజలు ఇచ్చిండ్రు, అట్లాంటివి ఎన్నో ఉంటాయి. కాబట్టి మనము ఎప్పుడు కానీ ధనంకి సంబంధించిన విషయం మాట్లాడుతున్నాం కాబట్టి మన భాగ్యనగ నగరం ఇట్లా ఉంటుందని చెప్పేసి మళ్ళీ అట్లా వెళ్ళిపోతున్నాను. కాబట్టి అప్పుడు రాజులు ఏం చేసేవాళ్ళు, ఇట్లా శత్రువులు వచ్చినప్పుడు బండాగారాలు అన్నీ దాచిపెట్టేవాళ్ళు కదా. అయితే అక్కడ లేబర్స్ అంటే కూలోళ్ళకు ఒక్కొక్క చాంబర్లు కట్టేసి వాటికి రహస్యమైన తలుపులు రహస్యంగా చేయించుకొని అప్పటి పని వాళ్ళను, ఇప్పుడు మనం మేస్త్రీలు అంటాం కదా, అప్పుడు తెలివి వాళ్ళని ఏం చేసి ఆ రాజులు అట్లా కట్టించేసినాక ఈ రాజులు ఏం చేస్తారంటే వాళ్ళు బతుకుతారో లేదో తెలియదు కానీ కనీసం వాళ్ళని కూలోళ్ళని కూడా బతకనీయకపోతుండే. ఎందుకంటే రేపు రాజులు శత్రువులు వచ్చేసి చంపేసినా కానీ కనీసం కూలోళ్ళు ఉంటారు కదా, ఏ జాగాలలో ఏం పెడతారని. వాళ్ళు బతుకున్నా కానీ ప్రజలకు బయటికి తెచ్చేవాళ్ళు ధనాలు. అట్లా కాకుండా ఏం చేస్తుండే, వాళ్ళని కూడా చంపేస్తుండే రాజులు. ఎందుకంటే అమ్మో ఈ ఇప్పుడు నేను వీనితో సీక్రెట్గా నేను చేపించుకున్నా కాబట్టి ఇది వేరే వాళ్ళకు లీక్ చేసేస్తాడని కట్టగానే ఆ శ ఆ సైనికుని దూరం అన్న పంపించేస్తుండే, వానికి దగ్గ ధనం ఇచ్చేసి మళ్ళీ కనబడొద్దని. ఇంకో కొంచెం ఎక్కువ రాజులు మెంటల్ రాజులు ఉంటే చంపేస్తుండే. ఆ విధంగా అట్లా అయ్యేది. కాబట్టి మనకు భూగర్భంలో చాలా ధనం ఉంది, అసలు రీసెర్చ్ చేయాలి కానీ మస్తు ధనం ఉంది. బయట దేశాలు ఎన్నెన్నో ఇట్లా పెద్ద పెద్ద కడ్డీలు ఇట్లా కొట్టుకొని పోతుంటాయి నదులల్లో కూడా. ఆ నదులల్లో కూడా బంగారం ఏ విధంగా అవుతుందని నేను ఇంకొక లైవ్ వీడియో చేసి చెప్తాను. ఇట్లా కడ్డలు కడ్డలు పెద్ద పెద్ద బంగారం కడ్డీలు ఎట్లా వస్తాయి ఏందనేది అది మళ్ళీ ఎపిసోడ్లో చెప్తాను నేను ఇంకో దాంట్లో. ఇదైతే ఈ విధంగా రాజులు, నేను అప్పుడు శత్రువుల కోసం చెప్పినాను కాబట్టి సైనికుల బంగారం ఏం చేస్తారు ఇట్లా అని, రాజులు కూడా సేమ్ అదే విధంగా వాళ్ళు కట్బందీ చేసి వాటి మీద వీళ్ళ నక్ష పెట్టి వీళ్ళకి చెందాలి, మా తరతరాలు చెందాలని చెప్పేసి పెడతారు. అది తరతరాలకు చెందే చెందడానికి వచ్చే టైంలో ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసేస్తున్నారంటే పాపం వాళ్ళకి దక్కనీయకుండా వీళ్ళు ఇది అప్పటిది కదా, ఇది ప్రజలకు చేరాలని చెప్పేసి గవర్నమెంట్ స్వాధీనం చేసేసుకుంటారు. కానీ గవర్నమెంట్ కూడా అట్లా ఎవరికైతే దొరికిందో అది వాళ్ళ సొమ్ము అసలు లెక్క చూస్తే. ఎందుకంటే గవర్నమెంట్ హక్కు ఉండొద్దు దానిపైన. ఈ వెనకట రాజులు వెనకట వాళ్ళు ఏం చేసారు, వాళ్ళ తరతరాలు ఎవరికైతే దొరుకుతుందో వాళ్ళ తరతరాలు దొరకడానికే వాళ్ళు నక్ష చేసి వాళ్ళ కనబడే విధంగా పెట్టిండ్రు. కానీ గవర్నమెంట్ వాళ్ళకి చేరక ముందుకే గవర్నమెంట్ తీసేసుకొని పోతుర్రు. ఈ వీళ్ళ తరతరాలలో కందకుండా ఈ విధంగా ఇట్లనే బంగారం తిరుగుతూనే ఉంటుంది. అందులోకించి తీసుకొని వాడింది ఉండదు, అందులోకించి మనం ఒక ముద్ద పెట్టింది ఉండదు, మధ్యన ప్రాణాలు పోవడం తప్ప అనుభవించేది ఏముండదు. ధనం ధనం తప్ప ధనం అనేది మన ప్రాణానికే అపాయం. ధనం ఉన్న అపాయం, లేకున్నా బాధపడి కారమెతుకులు తినొచ్చు, బతకొచ్చు. కానీ ధనం ఉండి బాధపడుకుంటా దానికోసము ఎన్నో రకాల హింస పడే బదులు ధనం లేనోళ్ళు నార్మల్ వాళ్ళే బెటర్. ఈ ధనంకు సంబంధించింది తెలివి ఉంటే మనకు పేదోళ్ళ కష్టాలు లేకుండా ఈ విధంగా తీసి వాడితే మంచిది. ఈ గవర్నమెంట్ వాళ్ళు కూడా నా ఈ ఈ యుగంలో ఈ యుగంలో అని తీసుకుపోయి ఆ మ్యూజియంలో పెడితే అన్నం వస్తుందా, కూర వస్తుందా, ఏం రాదు కదా, కష్టం తీరదు కదా, అట్లా పెడుతుంటారు. ఈ వీళ్ళకి ఎవరికి ఎప్పుడు ఏది వాడాలా, బీదోళ్ళకి ఎప్పుడు ఏది వాడాలా అని ఏది వస్తుందో ఏమవుతుందో తెలియదు. కానీ బీదోళ్ళ కష్టాలు ఎప్పుడు తీరుతాయో తెలియదు. మనకు మస్తు ధనాలు ఉన్నాయి, తీయని తీసినా మనకు దక్కనియ్యరు. ఒకవేళ వాళ్ళ పేర్ల మీద వచ్చినా వాళ్ళ పేర్ల మీద కూడా వీళ్ళు తీసుకుపోయి ఎక్కడనో పెట్టేస్తారు. ఎట్టు కాకుండా ఉంటుంది. వాళ్ళకి ఏం పెడతారో అప్పుడు రాజులు కా పెట్టెలలో పెడతారు, కానీ ఆ పెట్టెలలోనే ములుగుతుంటుంది. అది మళ్ళీ రిటర్న్ పెట్టెలకే పోతుంది, అది బయటకించి రాదు, మనం తినము చెయ్యము. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్కి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానలే సంకల్పాల ఛానల్. మనకి ఎవ్వరు కష్టాలు రావద్దు, తిండికి లోటు ఉండొద్దు, బట్టకు లోటు ఉండొద్దు, మనం ఉండే నీడ ఇల్లులకు తోడు ఉండొద్దు, లోటు ఉండొద్దు. ప్రతి దానికి మనకు లోటు లేకుండా ఉండే మన ఛానలే సంకల్పాల ఛానల్. మనం ఏం కోరుకుంటే అది మంచిదై ఉండాలి, తప్పకుండా సంకల్పం నెరవేరుతుంది. Thank you so much. చూసేవాళ్ళు లైక్ చేయండి. Thank you, thank you so much.